అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం చిన్న పిల్లకాయలు ముందుకొని పెద్దవాళ్ళ వరకు ఆహారం తీసుకున్నాక అది అరగకుండా చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కడుపులో కడుపు నొప్పి కింద కానీ లేదా ఆయాసం, తినింది అరగకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఒక చిన్న వైద్యం చెప్తా. దీని పేరు నరగుంజి చెట్టు యొక్క వేరు. బాగా చూడండి. ఈ వేరుని కొద్దిగా వేడి నీళ్ళల్లో వేసి బాగా రుద్దినామంటే కొద్దిగా పసరు మాదిరిగా వస్తుంది. ఆ పసరుని మనం నోటికి ఒక 3 సార్లు తీసుకోవాలి. ఆ విధంగా తీసుకున్నట్లయితే చిన్నోళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ వెంటనే తిన్న ఆహారం జీర్ణం కావడం అనేది జరుగుతుంది. దీన్ని వేరు వచ్చి నరగుంజ వేరు. బాగా చూడండి. దానికే కాదు, చిన్న పిల్లకాయలకి మామూలుగా పాలల్లో వాళ్ళకి కడుపు ఉబ్బసం పాడు అయినప్పుడు కూడా ఈ వేరుని బాగా సాది మామూలుగా పోస్తూ ఉంటాం మేము ఈ నరగుంజ వేరుని. దానికి బాగా ఉపయోగపడుతుంది. చిన్న పిల్లకాయలకి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పెద్దలకి కూడా బాగా ఉపయోగపడుతుంది నరగుంజ ఏరు అనేది. సరే, నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుతాం.